ఇదేంటది? ఇది కొత్తగా ఉంది. అయ్యో బాబోయ్, ఇది తుంపినా కానీ తొరగట్లేదు. ఇదేంటి అసలు? ఇలా ఎవరైనా చేస్తారా? నేను చేస్తాను కదా. మనం ఒకసారి ఫెయిల్ అయిందని మనం వదిలేస్తామా? మళ్ళీ మళ్ళీ చేయము. ఈరోజు ఫెయిల్ అవ్వచ్చు, రేపు సక్సెస్ అయిద్దేమో. అసలు నేను ఏం చేశాను, నేను ఏం మిస్టేక్ చేశానో ఫుల్ వీడియో చూడండి. దీన్ని ఏమంటారో కూడా మీరు చెప్పండి. నేను ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక త్రీ మంత్స్ కోర్స్ అయితే నేర్చుకున్నాను, బేకింగ్ క్లాసెస్. మా మేడంకి ఆరు వేలు కట్టేలా మరీ నేర్చుకున్నాను. ఆమె నేర్పించటం ఏమో కానీ వీక్లీ టూ క్లాసెస్, అసలు బేసిక్ కూడా రాలేదన్నమాట. ఆరు వేలు వృధా పోయింది. దానికి తోడు అక్కడ ఆయిల్ వదిలేసాను, కొన్ని ఐటమ్స్ వదిలేసాను, అన్నీ వదిలేసామన్నమాట. ఆమె కాల్ చేయలేదు, నేను కాల్ చేయలేదు. ఈ విధం అయిపోయింది. నాకు బేకింగ్ అంటే చాలా చాలా ఇంట్రెస్ట్ ఉండేది. అందుకు నేను మరీ ఖాళీగా ఉంటున్నానని డబ్బులు కట్టేలా వెళ్ళి, నేను మా దగ్గరున్న కాడ నుంచి చాలా దూరం అన్నమాట. బస్సు ఎక్కి బస్సులో ఒక బేగంపేట అక్కడికి వెళ్ళి క్లాసెస్ నేర్చుకొని వచ్చాను. వచ్చి ఇంక నేను స్టార్ట్ చేద్దామంటే అసలు ఏమి రాలేదు కదా. ఎందుకంటే ఆమెమో వెజిటేరియను, మాకేమో ఎగ్లెస్ నేర్పించింది ప్రతిదీ. ఆమె ఏం నేర్పించిందో కూడా మాకేం నేర్చుందో కూడా మాకే అర్థం కాలేదు. బహుశా ఆవిడ చాలా సీనియరు, ఆవిడ బాగానే నేర్పించింది. కానీ మేమే రెగ్యులర్గా వెళ్ళకపోవటము, కొన్ని రోజులు రెగ్యులర్గా వెళ్ళాము. సో ఇంకా మాది మిస్టేక్ అవ్వచ్చు, సరిగ్గా ఆవిడ బాగానే చెప్పిద్ది. కాకపోతే ఏంటంటే క్లా కస్టమర్స్ అనేది అంటే స్టూడెంట్స్ అనేవాళ్ళు ఎక్కువ ఎక్కువైపోయారు అనమాట. సో కొన్ని కొన్ని త్రీ మంత్స్ అని చెప్పింది. త్రీ మంత్స్లో మాకు చాలా వరకు కూడా పెండింగ్ అయిపోయినాయి. ఆ పెండింగ్ మేడం పెండింగ్ నేర్పించమంటే, మీరు లేట్ చేశారు కదా, మీరు అది చేయలేదు, మీరు ఇది చేయలేదండి. కొన్ని అయితే మా మీద నెట్టేసింది అనమాట నిందలు. సో ఇంకా ఎవరిది తప్పు ఉందంటే ఇక అట్లా గడిచిపోయింది. సో ఇంకా మీకు మాకు ఫోటో కేక్ నేర్పించలేదు, బ్రెడ్ నేర్పించలేదు, ఆమె ఇచ్చిన లిస్ట్లో సగం అయితే నేర్పించలేదు. ఎందుకంటే మధ్యలో గ్యాప్ తీసుకున్నాం అనమాట వన్ మంత్. అక్కడ నుంచి మాకు సరిగ్గా ఆమె క్లాసెస్ తీసుకోలేదు. అదని ఇదని అంటాము, ఆమె చెప్పిన టయానికి మాకు కుదరపోవటము, ఇలా అయితే గడిచిపోయిందనమాట. ఇంకా అయిపోయింది, కోర్సు అయిపోయింది అని చెప్పింది మేడం. పెండింగ్లు ఉన్నాయి కదా మేడం అంటే, మీరు ఫో- నేను పంపిస్తాను, పీడిఎఫ్ పంపిస్తాను, వాటిలో చూసి నేర్చుకోండి, ఇన్నిన్ని రోజులు నేను నేర్పించను అనేసి అని అందనమాట. అంటే మధ్యలో మా మిస్టేక్ కూడా ఉంది, మేము గ్యాప్ ఇచ్చాం కాబట్టి ఆవిడ వేరే స్టూడెంట్స్ని అయితే పిలుచుకుందనమాట. సో ఎట్టకేలకు మేము బ్రెడ్ అయితే నేర్చుకోలేదు, ఫోటో కేక్ నేర్చుకోలేదు, ఇంకా చాలా కేకులు నేర్చుకోలేదు. నేర్చుకున్నవి కూడా ఆమె పీడిఎఫ్లో పంపించింది. నేర్చుకున్నవి కూడా మాకు చాలా డౌట్లుగా ఉండే, కొన్ని క్లారిఫికేషన్ ఆమె చేసినా కానీ మాకు అర్థం కాలేదు. మొత్తానికైతే బేకింగ్ అన్నీ కొనుక్కొచ్చుకొని చాలా ఇష్టంగా అన్నీ కూడా కవర్ చేసి పక్కన పెట్టామన్నమాట. సో ఈరోజు ఓపెన్ చేశాను, దాదాపు టూ మంత్స్ దాకా అవుతుంది. మొన్న ఇల్లు మొత్తం సర్దినప్పుడు వాటిని ఏం చేశానంటే చక్కగా ఒక బాస్కెట్ తీసుకొచ్చి అన్నిట్లో దాంట్లో పేర్చేసి మంచిగా కవర్ చేసి పెట్టాను. తర్వాత నాకు టైం కుదరట్లేదు, ఎందుకంటే మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర నేర్చుకుందాం అనుకున్నాను కానీ బట్ ఏంటంటే ఇంక కొంచెం టైం ఉందన్నమాట అది వెళ్ళటానికి, ఇంకా దానివల్ల నేర్చుకోలేకపోయాను. ఇంతకీ ఏంటమ్మా నీ బాధ అనేసి అని ఎవరు అనుకోవద్దండి. నాకు యూట్యూబ్లో కొంచెం సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. నా హ్యాపీ మూమెంట్స్ తోటి షేర్ చేద్దామనేసి ఈరోజు అన్నీ బయటకు తీసి కేక్ అయితే ప్రిపేర్ చేయటం జరిగింది. సో వాస్తవంగా అయితే అన్నీ ఉన్నాయి నా దగ్గర కేకుకి సంబంధించినవి. ఆ కేక్ చేయటానికి ఏమేం కావాలి అన్నీ ఉన్నాయి. అయితే నేను ఆయిల్ మా మేడం దగ్గర కొత్తది, అసలు నేను ఆయిల్ తీసుకెళ్ళి సరిగ్గా వాడను కూడా వాడలేదు, ఆయిల్ మర్చిపోయాను. ఈరోజు నాకు ఆయిల్ లేదనమాట. బట్ నేనైతే చాలా రోజుల తర్వాత ట్రై చేశాను. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మాది ఓటీజీ కాదనమాట, కన్వెన్షను. సో దాంట్లో పెట్టిన ప్రతిసారి ఇదే కాదు, నేను ప్రీవియస్ కేకులు నేర్చుకునేటప్పుడు కూడా నేను కేకులు బేక్ చేశాను. బట్ మా ఓవెన్లో అసలు రావట్లేదు. మళ్ళీ నేను స్టవ్ మీద కుక్ చేసినప్పుడు స్పాంజ్ చాలా బాగా వచ్చింది. ఎందుకంటే మనము ఐసింగ్ కన్నా కూడా స్పాంజి చాలా ఇంపార్టెంట్. స్పాంజ్ మంచిగా వస్తే మనకు ఐసింగ్కి మనం చూసుకొని చేసుకోవచ్చు, బేస్ రాకపోతే మనం ఏం చేయలేం కదా. సో ఈరోజు అంత చేసాను అనుకున్నాను, తీరా నేను తీసుకెళ్ళిపోయి మాది వచ్చేసి శాంసంగ్ కన్వెక్షన్ అనమాట. ఎప్పుడు అస్సలు రాదు, మొత్తం పచ్చి పచ్చిగానే ఉండిద్ది. ఏంటో నాకు అర్థం కాదు, ఏం తప్పు చేశానో నాకు అర్థం కావట్లేదు. పోనీలేండి, ఎందుకంటే మనకు అసలుకి నాలెడ్జ్, బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా మనము కేకులు నేర్చుకొని పర్ఫెక్ట్గా రావాలంటే రాదు కదా. సో మొత్తానికి నేను అన్నీ చేశాను అనుకొని బెంటో కేక్ తయా చేద్దామని చేశాను. సో మనం మనకు అత్యాశ ఎక్కువ కదా, మన పేర్లు కూడా రాయాలి కదా అనేసేసి మనం ఏంటంటే పెద్ద టిన్ తీసుకున్నాను. మేబీ టిన్ ప్రాబ్లమా లేకపోతే ఏ ప్రాబ్లమా అర్థం కాలేదు. కేక్ చూడండి అస్సలు బేక్ బేక్ అయ్యింది, బట్ కలర్ చేంజ్ అవ్వలేదు. పచ్చి పచ్చిగా పచ్చి పచ్చిగా ఏం లేదు, చూసారు వైట్గా ఉంటుంది. నాకు ఎవ్రీ టైం మనకేంటంటే స్పాంజ్ అనేది చక్కగా పొంగిద్దండి. కలర్ కూడా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిద్ది. నాదేంటో వైట్గా ఉంది అసలు, చూసారు కదా ఎలా ఉందో. సో చీజ్ కేక్ లాగా ఉంది నాకు. సో నాకు ఫెయిల్ అయిపోయింది అనమాట కేకు. ఈరోజు చాలా ఆశగా నాకు చేశాను, కానీ రాలేదు. పోనీలే, ఇలా నాకు ఫస్ట్ సారి కాదు, నేను కేక్ నేర్చుకునేటప్పుడు ఒకటి రెండు సార్లు కూడా అయ్యింది. అది నేను మా ఓవెన్లో పెట్టినందువల్ల అలా అవుతుందని నేను వన్ ఎయిటీ డిగ్రీలోనే ట్వంటీ మినిట్స్ పెట్టాను. బట్ ఇలా అయిపోయిందనమాట. ఇక్కడ బౌల్ ప్రాబ్లమా, ఓవెన్ ప్రాబ్లమా, నా మెజరింగ్ ప్రాబ్లం అనేది నాకు తెలీదు. బట్ ఈ రోజుకైతే అయిపోయింది. సో రేపైతే నేను మంచిగా వీడియోస్ అయినా చూసి నేనైతే నేను ఏమైతే నా హ్యాపీనెస్ని నా వ్యూవర్స్ అయితే షేర్ చేసుకోవాలనేసి నేను వీడియో తీద్దాం అనుకున్నాను. ఆ వీడియో అయితే ఖచ్చితంగా రేపు పోస్ట్ చేస్తానికి ప్రయత్నం చేస్తాను. ఇంకో ప్రయత్నం చేస్తాను, ఈసారి ఇంకా గ్యాస్ మీద చేస్తాను. సో ఒకసారే ఫెయిల్ అయిపోయిందని మనం వెనక్కి తగ్గేసుకుంటే చాలా ఫెయిల్ అయిపోతాయి, కానీ మనం ముందుకెళ్ళిపోవాలి కదా. సో రేపు అనేది నేను మీ ముందు ప్రజెంట్ చేస్తాను నా హ్యాపీనెస్ని. సో చూద్దాం రేపు ఎలా వస్తుందో. రేపు ఇంకా కాన్సన్ట్రేషన్ తోటి కంపల్సరిగా నేను కేక్ చేయాలి. ఈరోజు కూడా అలానే చేశాను, బట్ ఏంటో ఇదంతా అతుక్కుపోయింది. ఏ ఏంటనేది నాకు అర్థం కాలేదనమాట. అంటే ఆయిల్ వేయలేదా, ఆయిల్ వేసాను బట్ రాంగ్ ఆయిల్ వేసాను అనమాట. ఎందుకంటే స్మెల్ లేని ఆయిల్ వేయాలి కదా. చూద్దాం, ఖచ్చితంగా అయితే నేను ప్రయత్నం చేసి మీ ముందైతే నేను కంపల్సరీగా ఉంచుతాను.